బిఆర్నే టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం ఎర్వులపై ప్రదాన కార్యదర్శి డీజీపీలతో కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతి నుంచి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ కు కలెక్టర్ కాంపు కార్యాలయం నుంచి జిల్లా ఎస్పి నర్సింహ కిషోర్ తో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడారు లాస్ట్ ఇయర్ కన్నా సప్లై సేకుగానే ఇచ్చాం సర్ లాస్ట్ ఇయర్ యాజ్ ఆఫ్ నౌ వి ఆర్ టు సప్లై 24000 సర్ సార్ బట్ ఈ సప్లైస్ లో కొంచెం ఒక ఏరియాలో ఎక్కువ వచ్చి ఒక ఏరియాలో తక్కువ రావడం అనేది ఇనిషియల్ గా ఇష్యూ వచ్చాను సార్ ఫర్ ద లాస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ సార్ వాట్ వీఆర్ డూయింగ్ ఈ క్రాప్ డేటా బేస్ చేసుకోండి సార్ వీఆర్ సప్లైంగ్ ఈచ్ ఫార్మర్ టూ బ్యాగ్స్ సార్ అలాంగ్ విత్ ద ఆధార్ కార్డ్ సార్ అట్లానే ప్రైవేట్ డీలర్స్ దగ్గర ఎక్కడైతే సప్లై చేశానో సార్ వీ కెప్ట్ ఆర్ఎస్కే అసిస్టెంట్ సార్ టు రెగ్యులెంట్ ద సప్లైస్ అలా ద పోలీస్ సపోర్ట్ కూడా తీసుకున్నాం సార్ తీసుకొని వాళ్ళకి ఎంత సప్లై చేస్తున్నామో ఎంత మంది వరకు యూరియా ఇవ్వగలం అనే ఇన్ఫర్మేషన్ కూడా క్లియర్ గా ఇస్తున్నాం సో యాజ్ ఆఫ్ నౌ వాట్ ఇస్ ద సప్లై లాస్ట్ ఇయర్ కన్నా హౌ మచ్ ఎక్స్ట్రా వి సప్లై అండ్ నెక్స్ట్ వీక్ లో ఎంత సప్లై చేయబోతున్నాము అనే బులెటిన్ వస్తున్నాం సార్ మేజర్ న్యూస్ ఐటమ్స్ కూడా వన్స్ ఇన్ ఏ త్రీ డేస్ విత్ డి సపోర్ట్ సార్ అండ్ ఐ హెమ్ ఎక్స్చేంజింగ్ ద డేటా విత్ ద పోలీస్ యాజ్ వెల్ ఎస్ విజిలెన్స్ ఎస్పీ ఈచ్ కోరేటివ్ సొసైటీ వాజ్ సౌ మచ్ వీఆర్ సప్లైయింగ్ అనేది ర్యాండమ్గా చెక్ చేయమంటున్నాం సార్ ఈజ్ దేర్ ఎనీ హోర్డింగ్ అన్నెసెసరీ పర్చేజెస్ ఎవరైనా చేస్తున్నారు సో యాజ్ ఆఫ్ నౌ వీ డోంట్ హ్యావ్ ఎనీ ఇష్యూస్ ఆర్ఎస్కే వైజ్ వీ హ్ ద నీడ్ అనాలిసిస్ ఆర్ఎస్కే వైజ్ వీఆర్ గోయింగ్ టు సప్లై సార్ వీ హీస్ వేర్ ఆర్ఎస్కే సప్లైస్ ఆర్ డెఫ్షేట్ ఫర్ దెన్ ఎవర్ వీఆర్ గెటింగ్ సప్లై వీఆర్ గివింగ్ ప్రిఫరెన్స్ టు దోస్ ఆర్ఎస్కేస్ సార్ असर उस वंश आप देवर विल डेफिनेटली विल टाइप सर एंड विल मेक इट एवर थ्री सप्लाई सर ओके रेडी मेरे पे बड़े इस वाला कलेक्टर जे प्रिटम मेरा अंदर बुडल लैंडिंग टेस्ट को नी डेफिनेटली एवर थ्री डेस्टक सारी जोर नीत डेस्टिनेट हम आपसे कंटिन्यू से जा सकते हैं दौरान में मैंने ड्रामा सारा